హాయ్ అండి. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఇంకో టాపిక్‌తో మీ ముందుకొచ్చాను. చాలామంది బ్లీచ్ వేసుకుంటుంటారు. హ్మ్. మోస్ట్‌లీ ఎక్కువ ఫేస్‌కి అంటే తొందరగా స్కిన్ను ఫెయిర్‌గా కనపడడం కోసమని బ్లీచ్ వేసుకుంటుంటారు. కానీ బ్లీచ్ మీరు ఒకసారి గమనించండి. ఆహ్, ఒక గంట సేపు రుద్దుకొని ఫేషియల్ చేసుకునే రిజల్ట్ ఒక పది, పదిహేను మినిట్స్‌లో బ్లీచ్ వల్ల వస్తుంది అంటే, అంటే స్కిన్ అనేది ఆహ్, మన హెయిర్ వచ్చేసి బ్లాక్‌గా ఉండేది కూడా రెడ్ అవుతూ ఉంటది. అంటే పది, పదిహేను మినిట్స్‌కే అంత తొందరగా స్కిన్‌లో చేంజ్ వస్తుంది అంటే దాంట్లో ఎంత కెమికల్ ఉంటదని ఒకసారి ఆలోచించండి. బ్లీచు ఈ ఆల్ ఓవర్ బాడీ ఎంకరేజ్ చేసుకోండి. కానీ ఫేస్‌కి మాత్రం ఎంకరేజ్ చేసుకోకండి. బ్లీచ్ ఫేస్‌కి అవాయిడ్ చేస్తేనే చాలా మంచిది. బ్లీచ్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే స్కిన్ ఎక్కువ ఎవాపరేట్ అయిపోయి డ్రై స్కిన్ అయిపోతుంది. చాలామందికి బ్లీచ్ వేసుకుని వెంటనే బయటికెళ్ళినప్పుడు నల్లగా అయిపోవడం కూడా గమనిస్తూ ఉంటారు. సో, అది కూడా జరుగుతదండి. ఆహ్, చిన్న ఏజ్‌లోనే ముసలి ముఖంలాగా కనపడుతుంది బ్లీచు వేసుకోవడం వల్ల చాలా వరకు. మీకు కావాలంటే వేరే ఆహ్, హ్యాండ్సు, నెక్స్ అక్కడ వేసుకోండి. కానీ అంటే మీరు చెప్ప మీరు అడగొచ్చు. ఫేస్‌కి ఎందుకు వద్దు అక్కడ వేరే ప్లేస్‌లో అంటే, వేరే ప్లేస్‌కి మన ప్లేస్‌కి మన ఫేస్ ప్లేస్‌కి చాలా తేడా ఉంటదండి. ఒక ఒక ఎగ్జాంపుల్ వచ్చేసి హాట్ వాటర్. ఆహ్, చేతి మీద చేతి మీద వేసుకుంటే ఒక స్పర్శ ఉంటది. ఇక్కడ వేసుకుంటే ఒక స్పర్శ ఉంటది. ఇక్కడ ఒక వేసుకుంటే ఒక స్పర్శ ఉంటది. అంటే మన బాడీలోనే ఒక ఆహ్, చాలా రకాల వేరియేషన్ స్పర్శలుంటాయి. కదా! సో, అందుకోసం నేనేమంటున్నానంటే ఫేస్ చాలా సెన్సిటివ్ ఏరియా. సో, అందుకు మేము ఫేస్‌కి ఆహ్, బ్లీచ్ అవాయిడ్ చేయండి. సో, నెక్కుకి అండ్ బ్యాక్‌కి, హ్యాండ్స్‌కి, లెగ్స్‌కి అలా వేసుకోండి. కానీ ఫేస్‌కి మాత్రం వద్దండి. ఫేస్‌కి ఎంకరేజ్ చేసుకోకుండా ఉంటేనే మంచిది. కొంతమంది అలవాటు పడ్డా మేము ఏం చేయాలంటే వాళ్ళు కూడా వాంటెడ్‌గా వేసుకోవద్దండి బ్లీచు. సిక్స్ మంత్స్‌కి ఒకసారి అలా బ్లీచ్ వేసుకోండి. వేసుకోవాలి నాకు అది తప్ప వేరే ఆప్షన్ లేదు అనుకున్న వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి బ్లీచ్ వేసుకోండి. సో, నాకు తెలిసినంత వరకు బ్లీచ్ ఫేస్‌కి అవాయిడ్ చేస్తేనే బెటర్ అండి. మీరు ఆల్ ఓవర్ బాడీ ఎంకరేజ్ చేసుకోండి. ఆహ్, ఆల్ ఓవర్ బాడీ పట్టించుకోండి. దానికి ప్రాబ్లం ఉండదు. ఆహ్, బ్లీచు వేసుకోవడం వల్ల ఆహ్, మీ స్కిన్ పైన ఏవైనా పింపుల్స్ ఉన్నా కూడా, బాడీ పైన పింపుల్స్ ఉన్నా కూడా, ఆ పింపుల్స్‌కి బ్లీచు ఆహ్, కలవడం వల్ల ఏమైపోతుందంటే పింపుల్స్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఆహ్, సిమ్మ పింపుల్స్ ఎక్కువైపోయి స్ప్రెడ్ అయిపోతాయండి. సో, పింపుల్స్ ఉన్నవాళ్ళు, ఫేస్ పైన ఏవైనా గాయాలు ఉన్నవాళ్ళు, బాడీ పైన ఏవైనా గాయాలు ఉన్న వాళ్ళు బ్లీచ్ వేసుకోకండి. సో, ఇవి బ్లీచ్ బాక్స్ అండి. సో, ఈ బ్లీచ్ బాక్స్‌ని నేను చెప్పబోయే ఇంతసేపు చెప్పిన టాపిక్స్ అండి. సో, ఈ బ్లీచ్‌ని మీరు ఆహ్, ఫేస్‌కి అప్లై చేసుకున్న, ఆల్ ఓవర్ బాడీ అప్లై చేసుకున్న మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మాయిశ్చరైజర్ అప్లై చే అంటే ఆఫ్టర్ బ్లీచ్ టైం అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి.
కంపల్సరీగా మర్చిపోవద్దు. బ్లీచ్ అప్ బ్లీచ్ అయిపోయిన వెంటనే మీరు మాయిశ్చరైజర్, సన్ ప్రొటెక్షన్స్ అప్లై చేసుకోవడం వల్ల మీ స్కిన్ కొంచెం ప్రొటెక్షన్‌గా ఉంటుంది. That ఎందుకు ఆ క్రీమ్స్ పట్టించుకోమంటానంటే బ్లీచ్ వేసుకున్న తర్వాత స్కిన్ చాలా ఎవాపరేట్ అయిపోయి డ్రైగా అయిపోతుందండి. సో, అలాంటప్పుడు డ్రై స్కిన్‌గా ఉంటే మరి మీకు ఇచ్చింగ్ లాగాను, మంటలాగాను ఉంటుంది. సో, దాదాపు మీరు ఖచ్చితంగా ఆహ్, sun protections or moisturiser creams, body lotions అలా అప్లై చేసుకుంటే మీ స్కిన్ కొంచెం వరకు కాపాడుకోగలుగుతారండి. సో, ఇది బ్లీచ్ యొక్క ఉపయోగాలు, బ్లీచ్ యొక్క నష్టాలండి. సో, నన్ను అడిగితే బ్లీచ్ ఫేస్‌కి ఎంకరేజ్ చేసుకోకండి. ఆల్ ఓవర్ బాడీ పట్టించుకోండి. సో, మీ నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినాయంటే పాటించండి. Thank you. Thanks for the watching.